Praise lord. మనం ఇప్పుడు సామెతలు చదువుకుందాం. సామెతలు 9వ అధ్యాయం చదువుతున్నాం కదా. సామెతలు 9వ అధ్యాయం చదువుకుందాం. ఆ తర్వాత అట్లానే కీర్తనలు 9వ అధ్యాయం కూడా చదువుకుందాం. సామెతలు: జ్ఞానము నివాసం కట్టుకొని దానికి 7 స్తంభములు చెక్కుకొనున్నది. పశువులను వధించి ద్రాక్షారసమును కలిపి ఉన్నది. భోజన పదార్థాలను సిద్ధపరిచి ఉన్నది. తన పనికత్తెల చేత జనులను పిలువనంపినది. పట్టణమందలి మెట్టెల మీద అది నిలిచి, జ్ఞానం లేనివాడా ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది. తెలివిలేని వారితో అది ఇట్లనుచున్నది, వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారమును భుజించుడి, నేను కలిపిన ద్రాక్షారసము పానం చేయుడి, ఇక జ్ఞానం లేని వారై ఉండక బ్రతుకుడి. ఇది మొత్తం జ్ఞానం మనతో మాట్లాడుతున్నట్టుగా చెప్తున్నారు. జ్ఞానం లేని వారా నా వద్దకు రండి, నేను ఇచ్చిన ఆహారాన్ని మీరు భుజించండి, అప్పుడు మీరు జ్ఞానం కలిగి ఉంటారు అన్నట్టుగా చెప్తుంది. ఇక జ్ఞానం లేని వారై ఉండక బ్రతుకుడి, తెలివి కలగజేయు మార్గంలో చక్కగా నడువుడి. అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును, భక్తిహీనులకు గద్దించువానికి అవమానమే కలుగును. అపహాసకులు గద్దింపకుము, గద్దించిన యెడల వాడు నిన్ను ద్వేషించును. జ్ఞానము గల వానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. ఎవరైనా సరే మంచి చెప్తే వింటారు, చెడు చెప్తే వినరు అంటారు కదా. మంచి చేయగలిగిన వాడికి మంచి చెప్తే వాడు అర్థం చేసుకొని నిన్ను ప్రేమిస్తాడు. అదే జ్ఞానం లేని బుద్ధిహీనులకి నువ్వు జ్ఞానం చెప్పినట్లయితే వాళ్ళు నిన్ను దూషిస్తారు అని మెన్షన్ చేసింది ఇక్కడ. జ్ఞానం గల వానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. జ్ఞానం గల వానికి ఉపదేశం చేయగా వాడు మరింత జ్ఞానం నందును. నీతి గల వానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నందును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. ఇదంతటికి ఏంటి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానానికి మూలం అన్నట్టుగా ఇక్కడ మెన్షన్ అయ్యింది అనమాట. అంటే దేవుడు ఆజ్ఞ ప్రకారంగా నడుచుకుంటూ దేవుడు యందు భయభక్తులు కలిగి ఉండాలి. పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికమగును. నీవు జ్ఞానివైన ఎడల నీ జ్ఞానము నీకే లాభకరమగును. ఒకవేళ పరిశుద్ధ దేవుడి జ్ఞానాన్ని కలిగి ఉంటే నీకు దీర్ఘాయువు కలుగుతుంది, నీవు జీవించే సంవత్సరములన్నీ కూడా ఇంకా అధికమవుతాయి అని చెప్పి మెన్షన్ అయ్యింది ఇక్కడ. నీవు జ్ఞానివైన ఎడల నీ జ్ఞానము నీకే లాభమగును. నీవు అపహసించిన ఎడల దానిని నీవే భరింపవలెను. బుద్ధిహీనత అనున్నది బొబ్బలు పెట్టినది. బుద్ధిహీనత మనకి దెబ్బలు పడజేస్తుంది అన్నట్టుగా ఉంది. అది కాముకురాలు, దానికేమీ తెలివిలేదు. కాముకురాలు అంటే మీనింగ్ ఏంటో మీకు తెలిస్తే నాకు చెప్పండి. కాముకురాలు అది తన ఇంటి వాకిట కూర్చుండును, ఊరి రాజవీధులలో పీఠం మీద కూర్చుండును. ఆ దారిని పోవువారిని చూచి, తమ త్రోవను చక్కగా వెళ్ళువారిని చూచి, జ్ఞానం లేనివాడా ఇక్కడికి రమ్మని వారిని పిలుచును. అది తెలివిలేని వాడొకడు వచ్చుట చూచి దొంగలించిన నీళ్లు తీపి చాటున తినిన భోజనము రుచి అని చెప్పెను. అంటే ఆ జ్ఞానం లేని వాళ్ళు ఏమి అని చెప్తారంటే, దొంగలించి తింటే తీయగా ఉంటుంది, దాచుకొని అంటే వేరే వాళ్ళ దొంగిలించి తిన్నది చాలా రుచిగా ఉంటుంది భోజనం అన్నట్టుగా చెప్తుంది. కానీ అట్లా ఎప్పుడు చేయకూడదు. అయితే అచ్చట ప్రేతలు ఉన్నారనియు దాని ఇంటికి వెళ్ళువారు పాతాళ కూపంలో ఉన్నారనియు వారికి ఎంత మాత్రము తెలియదు. అంటే కాముకురాలు అంటే కూడా ఒకలాంటి వేశ్యనే అయి ఉండొచ్చేమో మేబీ, లేకపోతే బుద్ధిహీనురాలు అయి ఉండొచ్చేమో. మనం నిన్న చదువుకున్నాం కదా, వాళ్ళ ఇంటికి వెళ్తే నీకు పాతాళ కూపమే వస్తుంది అన్నట్టుగా. సో ఇదంతా కూడా మీరు ఎవరు కూడా వేరే పరస్త్రీని ఆశించకూడదు, పాపంలో పడకూడదు, జ్ఞానం లేకుండా నడుచుకునకూడదు, జ్ఞానవంతుల్లాగా ఉండి మీ ఇల్లుని చక్కబెట్టుకోవాలి. ఎవరైనా వేషగృహాలకు కానీ అలాంటి వాటికి వెళ్ళకూడదు. అవన్నీ నీకు పాతాళాన్ని పాపాన్ని తెచ్చిపెడతాయి కానీ మంచి ఏమాత్రము మీకు జరగదు. ఇవన్నీ కూడా సొలొమోను రాసిన సామెతలు అనమాట. వీటన్నిటిలో కూడా ఆయన అనుభవించి వీటన్నిటిని గురించి మనకు మెన్షన్ చేసి చూపించాడు. ఈరోజు 9వ సామెతలు చదువుకున్నాం కదా. ఇప్పుడు మనము కీర్తనలు చదువుకుందాము. ఈ కీర్తనలు కూడా 9వ కీర్తనే. 9వ కీర్తన ఇది కూడా దావీదు రాసిన కీర్తనే అనమాట. 9వ కీర్తన కూడా ఇది చదువుకుందాం ఇప్పుడు. సారీ. నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను. ఇక్కడ ఉంటుంది చూడు, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ఈ పాటలో ఉంటుంది కదా, మనం దేవుణ్ణి ప్రేమించేది పూర్ణ హృదయంతో ప్రేమించాలి, పూర్ణ బలంతో ప్రేమించాలి. మనకున్న బలాన్ని, మనకున్న ఏమంటారు శక్తిని అంతా కూడా దేవుడి కోసం కేటాయించి మనం ఆరాధించాలి అని ఇక్కడ పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా నీ అద్భుత కార్యాలన్నింటినీ నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయం తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. కాబట్టి నా శత్రువులు వెనుకకు మలుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపజేసి ఉన్నావు, వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడిచిపెట్టి ఉన్నావు.
దేవుడు దావీదుకు చేసిన కార్యాలన్నింటినీ ఈ విధంగా దావీదు గుర్తు చేసుకుంటున్నాడు అనమాట. అంటే తన శత్రువులని నాశనం చేసి ఉన్నాడు, ఆయన పక్షంగా దేవుడే వచ్చి వ్యాజ్యం చేస్తున్నాడు అని చెప్పి వీటన్నిటిని ఆయన తలపోసుకుంటూ దేవుని స్తుతిస్తున్నాడు అనమాట దావీదు. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపజేసి ఉన్నావు, వారు పేరు ఎన్నటికీ నుండకుండా తుడిచిపెట్టి ఉన్నావు. శత్రువులు నశించిరి, వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి. నీవు పెల్లగించిన పట్టణము స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. యెహోవా శాశ్వతంగా సింహాసనాసీనుడవై ఉన్నావు, న్యాయం తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయం తీర్చును. మనం ఎంత యథార్థంగా ఉంటే దాన్ని బట్టి మనకు న్యాయం తీరుస్తాడు దేవుడు. ఒకవేళ చెడ్డవారిగా ఉంటే దానికి దగ్గర న్యాయం దానికే చేస్తాడనమాట. నలిగిన వారిని తాను మహాదుర్గమును, ఆపత్కాలంలో వారికి మహాదుర్గమవును. యెహోవా నిన్ను ఆశ్రయించిన వాడిని నువ్వు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. దేవుణ్ణి తెలుసుకున్న వారు ఎవరైనా కూడా దేవుణ్ణి మళ్ళీ విడిచిపెట్టాలైతే అనుకోరు. నిన్ను తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా నిన్ను ఆశ్రయించి వారికి ఉన్న ప్రతి బాధని కష్టాన్ని కూడా నీ దగ్గర వచ్చి మొరపెట్టుకుంటే నువ్వు తప్పకుండా వాళ్ళకి న్యాయం తీరుస్తావు అని చెప్పి. సీయోను వాసి అయిన యోహానును కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురం చేయుడి. ఆయన రక్తాపరాధములను గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడిన వారిని జ్ఞాపకం చేసుకొనును, వారి మొరను ఆయన మరువడు. నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు యెహోవా నన్ను కరుణించుము. మరణ ద్వారంలో ప్రవేశింపకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలగజేయ బాధను చూడుము. తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి. మనము ఇంకో మన మామూలు సామెతల్లో ఉంటుంది కదా, ఎవరు తవ్విన గుంటలో వాళ్ళే పడతారని, అది ఇక్కడ కూడా మెన్షన్ అయ్యి ఉందన్నమాట. ఎవరైతే చెడుతనం చేసి వాళ్ళు వేరే వాళ్ళ కోసం ఒకవేళ గుంట తవ్వితే కనుక అందులో వాళ్ళే పడి చచ్చిపోతారు అని. తాము తవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి, తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది. యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు. దుష్టులు తాము చేసుకున్న దానిలో చిక్కి ఉన్నారు. దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళంలో దిగిపోతారు. దుష్టులు కానీ దేవుణ్ణి ఒకవేళ మర్చిపోతే వాళ్ళందరూ కూడా పాతాళానికి వెళ్ళిపోతారని చెప్పి దావీదు కీర్తనలో మెన్షన్ చేశాడనమాట. సో మనం ఎప్పుడు దేవుని మరవకూడదు. మనకి ఏ కష్టం వచ్చినా, ఏ సంతోషం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా కూడా దేవుడు ఉన్నాడు, మనల్ని చూస్తున్న దేవుడు, మనల్ని మాట్లాడితే వింటున్న దేవుడు, ఇవన్నీ దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోకుండా దేవుని స్తుతించాలి, దేవుణ్ణి వేడుకొనాలి, దేవుణ్ణి అడగాలి, ఇవన్నీ చేయాలి. ఒకవేళ దుష్టులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా పాతాళంలో పడవేయడం కంపల్సరీ అని ఇక్కడ మెన్షన్ అయింది. దరిద్రులు నిత్యము మరవబడరు, బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోవుదురుగాక, నీ సన్నిధిని జనములు తీర్పు పొందురుగాక. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందురుగాక. ఆమేన్. ఇందులో ఏం మెన్షన్ చేశాడంటే దావీదు ఆయనకున్న ఇబ్బందుల్లో నుంచి దేవుడు ఆయనని ఏ విధంగా రక్షించాడు, ఆయనకి శత్రువులు ఆయనని తరుముతున్నప్పుడు దేవుడు ఏ విధంగా ఆయనకి కాపాడాడు, ఆయన చేస్తున్న యుద్ధంలో దేవుడు దావీదు చిన్నప్పుడు గొలియాతుని చంపాడు కదా, అది యుద్ధం ఎవరిది? యెహోవాదే. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, రాజులు మనకెవ్వరు లేరు, ఆ పాట ఉంటుంది కదా. అట్లా దావీదు కీర్తనలన్నీ కూడా ఇవి దావీదు పాటలుగా పాడుకుని రాసినవే అనమాట. ఇక్కడ మనము దావీదు రాసిన కీర్తనలను చదువుతున్నాము, ఒక పక్కన సామెతలు, సొలొమోను జ్ఞానం గురించిన సామెతలు చదువుతున్నాము. ఇవన్నీ కూడా తెలియని వాళ్ళు తెలుసుకుంటారని ఒకే ఒక ఆశతో నేను ఇవన్నీ మీకు చదివి వినిపిస్తున్నాను. ఎంతోమంది దేవుని తెలియని బిడ్డలు ఉంటారు, వాళ్ళకి బైబిల్ అంటే తెలియదు, అంటే జీసస్ ఉన్నాడు అని తెలుసు కానీ వాళ్ళ బైబిల్లో ఏం రాస్తుంటారు అవన్నీ అందరూ చదవరు, తెలుసుకోరు. కాబట్టి నేను ఈ విధంగా మీకు చదివి వినిపిస్తున్నాను, తెలియని వాళ్ళకు కూడా తెలియపరచడానికి. మీకు దయచేసి నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.